ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా బర్మింగ్హామ్లో రెండవ టెస్టు మూడో రోజు అనూహ్యంగా ఇంగ్లాండ్ ఆధిపత్యం చెలాయించింది. ఈ టెస్టులో మొదటి 3 రోజుల్లో ఇంగ్లాండ్ మూడో రోజు ఆధిపత్యం చెలాయించగా భారత్ తొలి 2 రోజులు ఆధిపత్యం చెలాయించింది. Jamie Smith and Harry Brook దాటికి భారత బౌలర్ల దగ్గర సమాధానం లేకపోయింది. వీరిద్దరూ ఆరో వికెట్ భాగస్వామ్యానికి దాదాపుగా 303 పరుగులు చేసి అమేచ్యమైన వరల్డ్ రికార్డును బద్దలు కొట్టారు. వీరిని ఆకాశ్దీప్ భాగస్వామ్యాన్ని విడదీయడంతో మరొక 60 పరుగులు చేయడంతో ఇంగ్లాండ్ ఆల్అవుట్ అయింది. వీరిద్దరూ ఆడుతున్నంతసేపు భారత బౌలర్ల దగ్గర సమాధానం లేకపోయింది. ఎంతలా అంటే గిల్ ఎన్ని ప్రత్యామ్నాయ బౌలింగ్లు ఎంచుకున్నప్పటికీ వీరిని విడదీయలేకపోయారు. వీరిద్దరిని ఆకాశ్దీప్ విడదీయడంతో తర్వాత 60 పరుగులకే మిగతా 4 వికెట్లు కోల్పోవడం జరిగింది. ఇంగ్లాండ్ ఈ ఇన్నింగ్స్లో దాదాపుగా 407 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. ఇందులో మహమ్మద్ సిరాజ్ 6 వికెట్లు తీసుకోగా ఆకాశ్దీప్ 4 వికెట్లు తీశాడు. మహమ్మద్ సిరాజ్ బెస్ట్ ఎకానమీతో 6 వికెట్లు తీయడం జరిగింది. ఇండియన్ బౌలర్లో ఆకాశ్దీప్, సిరాజ్ మినహా మిగిలిన బౌలర్లు పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ముఖ్యంగా ప్రసిద్ధ కృష్ణ అత్యంత ఫేవలంగా బౌలింగ్ చేస్తూ భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఈ నేపథ్యంలో ఇండియా 180 పరుగుల భారీ ఆధిక్యాన్ని సాధించిందంటే ఆకాశ్దీప్, సిరాజ్ బౌలింగ్ నైపుణ్యం వల్లనే. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ 407 పరుగులు చేస్తే అందులో 6 గోల్డెన్ డక్అవుట్లు ఉన్నాయి. కేవలం హ్యారీ బ్రూక్ అండ్ స్మిత్ నైపుణ్యం వలన దాదాపుగా ఇంగ్లాండ్ పటిష్టమైన స్థితిలో నిలిచింది. ఈ మ్యాచ్ ఎంపిక విషయంలో కూడా కొన్ని విమర్శలు ఎదురవుతున్నాయి. అందులో ఏంటంటే వాషింగ్టన్ సుందర్ ఈ మ్యాచ్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. అతని స్థానంలో కుల్దీప్ యాదవ్ తీసుకున్నట్లయితే కొంచెం మెరుగైన స్థితిలో ఉండేదని, అదేవిధంగా ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలో అర్ష్దీప్ సింగ్ని తీసుకోవాలని కామెంట్స్ వస్తున్నాయి. రెండో రోజు ఆట ముగిసే సమయానికి 77 పరుగులకు 3 వికెట్లతో ఓవర్ నైట్ స్కోర్తో ప్రారంభించుకుంటే ఇంగ్లాండ్ ఆరంభంలోనే 2 వికెట్లను కోల్పోయింది. ఇంగ్లాండ్ కెప్టెన్ అంటే స్మిత్ను 84 పరుగుల వద్ద వరుస బంతుల్లో మహమ్మద్ సిరాజ్ అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ మహా అయితే దాదాపుగా 200, 250 పరుగులు చేస్తుందని అనుకున్నారు. కానీ Jamie Smith and Harry Brook అభేద్యమైన ఇన్నింగ్స్తో భారత్ బౌలర్ల దగ్గర సమాధానం లేకపోయింది. వీరిద్దరూ ఆరో వికెట్కి దాదాపుగా 303 పరుగుల భాగస్వామ్యాన్ని నిర్మించారు. ఇంగ్లాండ్ మ్యాచ్లో జెమీ స్మిత్, హ్యారీ బ్రూక్ పుణ్యం వలన ఇంగ్లాండ్ 407 పరుగులు చేయగలిగింది. వీరిద్దరూ ఆరో వికెట్కు దాదాపుగా 303 పరుగుల భాగస్వామ్యాన్ని నిర్మించారు. ఇంగ్లాండ్ 100లోపు 5 వికెట్లు కోల్పోయి 400 పైగా పరుగులు చేయడం ఇది రెండవసారి. ఇంగ్లాండ్ అంతకుముందు 2010లో మొదటిసారి 100లోపు 5 వికెట్లు కోల్పోయి 400 పైన పరుగులు చేసింది. దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈ రికార్డును బ్రేక్ చేసింది. వీరిద్దరి భాగస్వామ్యాన్ని ఆకాశ్దీప్ విడదీయడంతో ఇంగ్లాండ్ పతనం దాదాపుగా ప్రారంభమైంది. తర్వాత 60 పరుగులకి మిగతా 4 వికెట్లు కోల్పోవడం జరిగింది. ఈ మ్యాచ్లో హైలైట్స్ ఏంటంటే జెమీ స్మిత్ అత్యంత వేగంగా సెంచరీ చేశాడు. కేవలం 81 బంతుల్లోనే సెంచరీ చేసి 13 ఫోర్లు 3 సిక్స్లతో అభేద్యమైన ఇన్నింగ్స్ చేశాడు. అదేవిధంగా హరీ బ్రూక్ కూడా దాదాపుగా 131 బంతుల్లోనూ సెంచరీ చేశాడు. హరీ బ్రూక్ బంతుల పరంగా తక్కువ బంతుల్లో 2832 బంతుల్లో దాదాపుగా 2500 పరుగులు భాగస్వామ్యాన్ని నిర్మించాడు.
ఇంగ్లాండ్ టెస్ట్ వికెట్ కీపర్లో హైయెస్ట్ స్కోర్ చేసినటువంటి బ్యాటర్గా జేమీ స్మిత్ నిలిచాడు. ఇతను ఈ మ్యాచ్లో 184 పరుగులు చేయగా ఇతని కంటే ముందు అలెక్ స్టూవర్ట్ 173, జానీ బెయిర్స్టో 167 పరుగులు. 180 పరుగుల భారీ ఆధిక్యంతో ఇన్నింగ్స్ని ఆరంభించిన ఇండియా భారత ఓపెనర్లు అయినటువంటి కేఎల్ రాహుల్, జైస్వాల్ అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ కేవలం వన్డే తరహాలో బ్యాటింగ్ చేస్తూ ఎంతలా అంటే కేవలం 7.3 ఓవర్లో 51 పరుగులు చేశారు. ఈ నేపథ్యంలో జైస్వాల్ కొన్ని రికార్డ్స్ను బ్రేక్ చేశాడు. ఏంటంటే కేవలం 40 ఇన్నింగ్స్లో 2000 పరుగులు చేసిన మొదటి బ్యాటర్గా సెహ్వాగ్, రాహుల్ ద్రావిడ్ సరసన చేరాడు. అదేవిధంగా ఈ మ్యాచ్లో వీరిద్దరూ ఆడుతుంటే ఇది టెస్ట్ మ్యాచా వన్డే మ్యాచా అన్నట్టుగా ఆడారు. మూడో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 64 పరుగులకు ఒక వికెట్ కోల్పోయి 244 పరుగుల ఆధిక్యంలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో యశస్వి జైస్వాల్ జోష్ టంగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ తిరగడంతో తర్వాత వచ్చినటువంటి బ్యాటర్లో వికెట్ కోల్పోకుండా 64 పరుగులకు వికెట్ కోల్పోయి ఇండియా మూడో రోజున ఆటను ముగిసింది. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.